యేసుక్రీస్తు తన్ను తాను అపోస్తుడైన యోహానుకి ప్రత్యక్షపరుచుకున్నప్పుడు అప్పుడు చూశాడు యోహాను ఏడు సువర్ణ దీపస్తంభములు. ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల మధ్య సంచరించుచున్న మనుష్య కుమారుని పోలిన ఒక ఆయన కనపడ్డాడంట. ఎవరైనా ఏడు సువర్ణ దీపస్తంభాలు ఉన్నాయంట, వాటి మధ్యలో సంచరిస్తున్నాడంట. పదమూడు వచనం ఒకసారి చూడండి. చదవండి.
ఏడు సువర్ణ దీపస్తంభములను,
ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ స్తంభముల మధ్యను
ఆ స్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని.
మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచాను. ఆ స్తంభముల మధ్య కనబడ్డాడంట. అసలు ఎవరైనా అక్కడ ఏం పని, ఎందుకున్నాడు? ఆ స్తంభముల మధ్యలో నుండి అపోస్తుడైన యోహానికి దర్శనం ఎందుకు ఇచ్చాడు? ఈ దృశ్యము సంఘానికి ఏం తెలియజేస్తుంది? సంఘమా, ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నా. ఏడు సువర్ణ దీపస్తంభాలు ఏడు సంఘములను సూచిస్తూ ఉంది. ఏడు సువర్ణ దీపస్తంభముల మధ్య సంచరించుచున్నవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈయన ఎవరంటే క్రొత్త నిబంధన ప్రధాన యాజకుడై ఉన్నాడు.